ఈరోజు మా రాజా కోసం నేను చేసిన రెసిపీ ములక్కాయ సాంబార్.
వచ్చిందమ్మా వయ్యారి రాజా అనుకుంటూ.
ఈ ములక్కాయ సాంబార్ అంటే మా రాజాకి చాలా ఇష్టం. ఇది తింటే చాలు ఇక నన్ను నిద్రే పోనివాడు.
ఏ గురక పెడతాడా?
ముద్దులు పెట్టి నాకు ములక్కాడ కొరగడం కంటే నిన్ను కొరగడమే ఇష్టం.
చాలండి మీ సరసాలు.
ఇక్కడ నేను కొరుక్కుంటున్నా ఇది చూసి.
రేపు జూనియర్ Duvvada కి ఏం పెడదాం?
ఆ, అది
వెనకటికి నీలాంటోడే బేబీ లేదంటే బేబీకి గౌన్ వేద్దామా సూట్ వేద్దామా అని అన్నాడంట. ముందు బేబీని కనండి ఆ, జరగాలంటే దేవుడే దిగి రావాలి.
వాడు నా పోలికి రావాలా లేకపోతే మీ పోలికి రావాలా?
మీరు కళ్ళలో కంటారేమో కానీ కనడం మాత్రం కష్టమే.
నా చేతి సాంబార్ అంటే మా రాజా జుర్రేస్తాడు.
నిన్నే జుర్రేశాడు, నీ సాంబార్ పెద్ద విషయమా?
మీకు వెజ్ ఇష్టమా నాన్ వెజ్ ఇష్టమా?
నీకు తెలుసు కదే, నీ చేత్తో విషమిచ్చినా ఇష్టమేనని.
ఫస్ట్ తొందరగా అది ఇచ్చేయి. కరిచేది కుక్క, ప్రెస్ మీట్లో అరిచేది మా రోజక్క.
ఏంట్రా అక్క కుక్క అని కుక్కతో పోలుస్తున్నావేంటి
అంటే విశ్వాసంగా ఉండేది ఏదక్క మరి మన పార్టీకి అన్నకి విశ్వాసంగా ఉండేది నువ్వే కదా.
కుక్క అయితే ఓకే.
అక్క విజయం.
ఆగండి అమ్మా ఆగండి, మీ ఆశీస్సులు కావాలి.
ఎందుకు? నేను ఐసీయూలో జాయిన్ అవడాక? నీది మామూలు లెగ్గా, ఐరన్ లెగ్గే. మొన్న నువ్వు కుంభమేళాకి వెళ్ళావనుకోలేదు, అక్కడ ముప్పై మంది చనిపోతే అప్పుడు నువ్వు వెళ్ళావని క్లారిటీ వచ్చింది. లెగ్గు మహిమ. దరిద్రానికి నీకు దగ్గర సంబంధం ఉన్నట్టుందే. బ్యాడ్ లక్కి ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టినట్టున్నావే.
బ్యాడ్ లక్ అయితే లాస్ట్ టైం నేను మినిస్టర్ ఎలా అయ్యానమ్మా?
అది జనాల బ్యాడ్ లక్ జగన్ వదిలేసి మేం బాగుపడ్డాం నువ్వు వాడిని వదిలే వాడు బాగుపడతాడు.